Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆళ్ల రామకృష్ణారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గడిచిన 10 ఏళ్లలో ఆయన పార్టీకి కానీ లేకపోతే ప్రజలకు కానీ చేసింది ఏం లేదు. కేవలం చంద్రబాబుని ఇంకా లోకేష్ని వీళ్ళిద్దరినీ కలిపి 2019 నుంచి 24 వరకు ఎంత ఇబ్బందులు పెట్టాలో అంత ఇబ్బందులు పెట్టేశారు. సో కోర్టు కేసుల్లో కూడా చాలా ఏపీసీఆర్డీలో అవినీతి జరిగిందని, చాలా భూమి వీళ్ళు నారా ఫ్యామిలీ కాజేసిందని కూడా ఆయన చాలాసార్లు ఆరోపించారు. సో ఇలాంటి కేసుల్లో ఇప్పుడు మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒక రకంగా రియలైజ్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్ వల్ల కంప్లీట్గా నష్టపోయానన్న భావనలో ఆయనలో ఉంది. ఇంకా ఆయన సన్నిహితులు కూడా చాలా మందికి చెప్తున్న పరిస్థితి. సో ఏపీలో ఎప్పుడు హాట్ టాపిక్ అయ్యే కాన్స్టిట్యున్సీలో మంగళగిరి ఒకటి. సో కాగా 2014 నుంచి 2023 వరకు ఈ కాన్స్టిట్యున్సీలో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. గతేడాది డిసెంబర్ 11వ తేదీన ఆళ్ల రామకృష్ణారెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతోనే ఎమ్మెల్యే పదవికి వైసీపీకి రాజీనామా చేస్తున్నానని ఆళ్ల రామకృష్ణారెడ్డి వెల్లడించారు. సో అప్పట్లో ఆళ్ల ఆ సమయంలో మాట్లాడుతూ స్పీకర్ కార్యాలయంలో రాజీనామా లేఖను ఇచ్చానని, వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేశానని ఆయన కుండబద్దలు కొట్టారు. ఎందుకంటే ఆ టైంలో వైసీపీని పెట్టడం, ఇంకా కాంగ్రెస్లోకి వెళ్ళటం, షర్మిల ఉందని మళ్ళీ అక్కడ నుంచి తప్పు తెలుసుకున్నా అని చెప్పి మళ్ళీ వైసీపీలోకి రావడం, సో ఎంత సైమల్టేనియస్ జరిపింది. అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డికి మంత్రి పదవి ఇస్తానని జగన్ ఒక హామీ ఇచ్చి మోసం చేశారు. సో వరుసగా 2 సార్లు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గెలిచిన ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కలేదు. మరోవైపు 3 రాజధానుల నిర్ణయం తీసుకోవడం కూడా మంగళగిరిలో ఆర్కే ఇమేజ్ను దెబ్బతీసింది. వైసీపీ గుడ్ బై చెప్పి ఇంతకాలం పాటు కాంగ్రెస్లో ఉన్న ఆర్కే ఆ పార్టీలో ఇమడలేక మళ్ళీ వైసీపీలో చేరారు. అయితే ఆర్కే పార్టీల మార్పు విషయంలో సైతం సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమయ్యాయి. ఆర్కే ఇప్పుడు పాలిటిక్స్లో జీరో అయ్యారని కామెంట్లు వినిపిస్తున్నాయి. సో మంగళగిరి కాన్స్టిట్యున్సీకి ప్రస్తుతం nara lokesh ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆర్కే పొలిటికల్ ప్లానింగ్స్ ఏ విధంగా ఉండనున్నాయో తెలియాల్సి ఉంది. ఆర్కే పాలిటిక్స్లో మరింత ఎదగాలని భావించే వాళ్ళు సైతం ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మంగళగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం nara lokesh భారీ మొత్తంలో ఖర్చు చేస్తున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. మంగళగిరి కాన్స్టిట్యున్సీ ఊహించిన స్థాయిలో అభివృద్ధి జరిగితే రాబోయే రోజుల్లో సైతం ఈ కాన్స్టిట్యున్సీలో నారా లోకేషే అక్కడ ఆయన తిరిగి ఉండదని చెప్పొచ్చు. జనరల్ టాక్ కూడా అలాగే ఉంది. సో nara lokesh కెరీర్ ప్లాన్స్ ఏ విధంగా ఉంటాయో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారు కామెంట్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.